హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 3వ తేదీ ఫిబ్రవరి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని మార్కెట్లో పత్తి మొత్తం 1416 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4099, మధ్య ధర 7150, గరిష్ట ధర 7365. వేరుశెనగలు మొత్తం 1645 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3279, మధ్య ధర 5669, గరిష్ట ధర 6089. ఆముదాలు మొత్తం 187 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4000, మధ్య ధర 5690, గరిష్ట ధర 5722. కందులు మొత్తం 35 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4269, మధ్య ధర 6369, గరిష్ట ధర 6456. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 1035 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1119, మధ్య ధర 5130, గరిష్ట ధర 5509. పూల విత్తనాలు మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3029, మధ్య ధర 3029, గరిష్ట ధర 4029. ఆముదాలు మొత్తం 73 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5380, మధ్య ధర 5629, గరిష్ట ధర 5629. వాము మొత్తం 907 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1000, మధ్య ధర 11,099, గరిష్ట ధర 25,510. వాము పొట్టు మొత్తం 40 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 511, మధ్య ధర 3164, గరిష్ట ధర 6069. మొక్కజొన్నలు మొత్తం 119 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1600, మధ్య ధర 2281, గరిష్ట ధర 2281. కందులు అంటే వడకలు మొత్తం 289 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 506, మధ్య ధర 3369, గరిష్ట ధర 3819. కందులు మొత్తం 2471 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2100, మధ్య ధర 6691, గరిష్ట ధర 7719. శనగలు మొత్తం 504 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4200, మధ్య ధర 5726, గరిష్ట ధర 6200. ఉల్లిగడ్డలు మొత్తం 1507 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 544, మధ్య ధర 1644, గరిష్ట ధర 2309.
ఎండుమిరపకాయలు మొత్తం 794 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 913, మధ్య ధర 10,809, గరిష్ట ధర 13,101. కొర్రలు మొత్తం 132 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1800, మధ్య ధర 2281, గరిష్ట ధర 2550. మినుములు మొత్తం 53 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6569, మధ్య ధర 8099, గరిష్ట ధర 8309. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 10 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1919, మధ్య ధర 2307, గరిష్ట ధర 2307. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.